ఏపీ సీఎం చంద్రబాబు ఢిల్లీ పర్యటన కొనసాగుతుంది. కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ ముగిసింది. కాసేపట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో సమావేశం కానున్నారు. అలాగే వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్తో చంద్రబాబు సమావేశమవుతారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఢిల్లీ బ్యూరో చీఫ్ కృష్ణ అడిగి తెలుసుకుందాం. కృష్ణ, చంద్రబాబు ఢిల్లీ పర్యటనకి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
నీలిమ, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఢిల్లీలో బిజీ బిజీగా గడుపుతున్నారు. ఇప్పటి వరకు ఇద్దరు కేంద్ర మంత్రులతో భేటీ అయ్యారు. మొదటిది కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్, అదేవిధంగా తర్వాత కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో భేటీ అయ్యారు. ప్రస్తుతం ఆయన పార్లమెంటుకు చేరుకున్నారు. పార్లమెంట్ లో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో ప్రస్తుతం భేటీ అయ్యారు. ఈ భేటీ తర్వాత కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి ఖట్టర్తో కూడా భేటీ కాబోతున్నారు. ఆ తర్వాత కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్తో కూడా భేటీ అవుతారు. సో ప్రస్తుతానికైతే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ తో భేటీ అయ్యారు. ఈ భేటీలో ప్రధానంగా రాష్ట్రానికి సంబంధించినటువంటి అనేక అంశాలను కూడా ప్రస్తావించబోతున్నారు. రాష్ట్రానికి సంబంధించి ఏదైతే పోలవరం, అదేవిధంగా అమరావతికి సంబంధించినటువంటి అంశాలను ప్రస్తావించి వాటికి సంబంధించినటువంటి నిధులను కూడా కోరబోతున్నారు. సో ఇంతవరకు ఏదైతే అమరావతికి సంబంధించి వరల్డ్ బ్యాంక్ నిధులకు సంబంధించి కొన్ని నిధులు ఇప్పటికే విడుదలైనా మరికొన్ని ఇంకా రావాల్సింది. ఇతర సంస్థల నుంచి తీసుకున్నటువంటి నిధులు కూడా ఇంకా పెండింగ్ లో ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి క్లియరెన్స్ తో పాటు పూర్వోదయ స్కీమ్ కింద రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులతో పాటు వెనకబడిన జిల్లాలకు సంబంధించి వెనకబడిన జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ కేటాయించాలి. తర్వాత ఇటీవల బడ్జెట్ లో పేర్కొన్న అంశాలు, సో రాష్ట్రానికి బడ్జెట్ లో ఇచ్చినటువంటి ఏదైతే కేటాయింపులు ఉన్నాయో వాటన్నిటికి కూడా ఆయన ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఈ బడ్జెట్ లో మరింత వీలైతే రాష్ట్రానికి మరిన్ని కేటాయింపులు ఇవ్వాలని కూడా కోరే అవకాశం ఉంది. అయితే ఈ రోజు కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ లో జరిగినటువంటి సమావేశం చాలా ముఖ్యమైనటువంటి సమావేశం అనే చెప్పొచ్చు. ఆయన ఆంధ్రప్రదేశ్ లో వివిధ సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి అనుమతులు, ఆర్థిక సాయం పైన విజ్ఞప్తి చేశారు. ముఖ్యంగా ఏదైతే పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి స్టాప్ వర్క్ ఆర్డర్ శాశ్వతంగా ఎత్తేసాలని నిర్ణయం తీసుకోవాలి. ఈ ఆర్డర్ కారణంగా ప్రాజెక్టు అమల్లో అవరోధాలు ఏర్పడుతున్నాయి. పోలవరం కుడి ఎడమ ప్రధాన కాలువల సామర్థ్యం కూడా పెంపు కారణంగా పెరిగినటువంటి వ్యయాన్ని రీయింబర్స్మెంట్ చేయాలని కూడా కోరారు. పోలవరం ప్రాజెక్ట్ ఫేజ్ 2కి ఆర్థిక సహాయం అందించాలి. ఫేజ్ 2లో భూసేకరణ, పునరావాసం, రక్షణ కట్టడాలు ఏవైతున్నాయో వాటికి సంబంధించినటువంటి పనులు చేపట్టాల్సిందని కూడా ఆయన కోరారు. సో ఆ తర్వాత అమిత్ షాతో జరిగినటువంటి సమావేశం పూర్తిగా రాజకీయ పరమైనటువంటి సమావేశం, రాజకీయ సమావేశం అని కూడా చెప్తున్నారు. రాష్ట్రానికి సంబంధించి ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా ఆయనతో చర్చించారు. కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా లడ్డూకు సంబంధించినటువంటి కల్తీ లడ్డూకు సంబంధించి సిట్ ఇచ్చినటువంటి నివేదికలో పేర్కొన్నటువంటి అంశాలు, అసలు పాలు వెన్న లేకుండా నెయ్యిని తయారు చేసినటువంటి విధానాన్ని సిట్ ఏ విధంగా అయితే బయటపెట్టిందో వాటన్నిటిపైన కూడా అమిత్ షాతో చంద్రబాబు నాయుడు చర్చించినట్టుగా తెలుస్తుంది. Neelima.
Right, thank you Krishna.